Hi all, welcome back to our channel healthy spice. ఇవాళ వీడియోలో తీపి అట్లు లేదా బెల్లం అట్లని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే నిమిషాల్లో దీన్ని రెడీ చేసేసుకోవచ్చండి. అలాగే ఇలా చేసుకోవటం మూలంగా మన హెల్త్కి కూడా చాలా మంచిది. చాలా టేస్టీగా ఉంటాయి ఈ అట్లు అనేవి. మరి ఈ అట్లని ఎలా చేయాలో చూసేద్దామా? దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని దానిలోకి ఒక అరకప్పు బెల్లం తురుమును వేసుకోవాలి. ఈ అరకప్పు బెల్లం తురుముకి ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఈ బెల్లం కరిగే వరకు ఈ వాటర్లో కరిగి పెట్టుకోవాలి. ఈ బెల్లం అనేది మనకి ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు. జస్ట్ చూడండి, ఈ విధంగా కరిగిపోతే చక్కగా సరిపోతుంది మనకి. ఈ అట్లయితే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఎప్పుడో పాతకాలం నాటి అయితే చేసేవాళ్ళు. మీకు ఎవరికైనా ఈ రెసిపీ తెలిస్తే కామెంట్ చేయండి. ఇదంతా కరిగిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక గిన్నెలోకి వడకట్టేసుకోండి. ఈ బెల్లంలో చాలా డస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది కదా, అందుకని వడకట్టేసుకుంటే మనకి నీట్గా అయితే ఉంటుంది. ఇక్కడ నేను మీకు చూపిస్తా చూడండి, ఈ విధంగా కొంచెం డస్ట్ అయితే ఉంటుంది బెల్లం నీళ్ళల్లో, అందుకని వడకట్టేసుకుంటే మంచిది. ఇప్పుడు ఈ వడకట్టుకున్న బెల్లం నీళ్ళన్నీ పక్కకు పెట్టేసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి ఒక కప్పు గోధుమ పిండి వేసుకుంటున్నా. గోధుమ పిండి అనేది మీరు ఏ బ్రాండ్ అయినా తీసుకోండి, బయట కొన్న గోధుమ పిండి అయినా ఓకే, అలాగే ఇంట్లో పట్టించిందైనా సరే. ఇప్పుడు ఒక చిటికెడు ఉప్పు, అలాగే ఒక పావు చెంచా వరకు ఇలాచీ పౌడర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మన టేస్ట్లన్నీ ఈక్వల్గా బ్యాలెన్స్ చేసుకోవడానికి ఒక చిటికెడు ఉప్పు వేసుకుంటున్నాము. అలానే మరీ ఎక్కువ ఉప్పు వేయకండి, బాగుండదు. ఇప్పుడు దీనిలో ఒక 3 నుంచి 4 చెంచాల వరకు ఎండు కొబ్బరి తురుము వేసుకుంటున్నా. మీ దగ్గర ఫ్రెష్ కొబ్బరి తురుము కనుక ఉంటే అదైనా వేసుకోండి, ఏదైనా టేస్ట్ అనేది మనకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఎండు కొబ్బరి తురుము అంతా ఈ పిండిలో కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు కనుక నా వీడియోని లైక్ చేయకపోతే నా వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. మీరు ఇచ్చే లైక్ మూలంగా నా వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకున్నాక మధ్యలో ఇలా హోల్లాగా చేసుకుని ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న బెల్లం వాటర్ ఉంది కదా, దాన్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ పిండి అనేది ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. మీరు ఒకటేసారి వాటర్ కనుక వేసేసారనుకోండి, పిండి అనేది బాగా ఉండలు కట్టేస్తుంది. అలా ఉండలు కట్టకుండా ఈ విధంగా కొంచెం కొంచెంగా వేసుకుని కలుపుకుంటూ ఉండాలి. ఇట్లా మనకి బెల్లం అంతా వాటర్ అయిపోయేసరికి మనకి పిండి అనేది బాగా మిక్స్ చేసుకుంటే ఈ కన్సిస్టెన్సీలో అయితే ఉందండి. ఇప్పుడు మనకి పిండి కొంచెం గట్టిగా ఉంది కదా, అందుకని దీనిలో ఇంకొంచెం వాటర్ వేసుకుని మన దోశ పిండి కన్సిస్టెన్సీలోకి అయితే పిండిని కలుపుకోవాలి మనము.
అయితే ఇక్కడ నాకు మొత్తం మీద 1.5 కప్పు వాటర్ పట్టింది. అంటే మనం బెల్లం నీళ్ళకి ఒక కప్పు వాటర్ వేసాం కదా, ఆ తర్వాత ఇంకొక అరకప్పు వేసాను. కొన్ని గోధుమ పిండి ఎక్కువ వాటర్ పీల్చుకుంటుందండి, కొన్ని తక్కువ పీల్చుకుంటాయి. దాన్ని బట్టి మీరు కన్సిస్టెన్సీ చెక్ చేసుకుని వాటర్ మిక్స్ చేసుకోండి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అయితే ఇట్లా దోశ పిండి కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట మనకి. ఈ కన్సిస్టెన్సీ చెక్ చేసుకుని వాటర్ వేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని దానికి కొంచెం నెయ్యి అప్లై చేసుకోండి. నెయ్యి కాస్త స్ప్రెడ్ చేసుకున్నాక ముందుగా మనం రెడీ చేసుకున్న పిండిని ఇలా ప్యాన్ మీద వేసుకుని దీన్ని మరీ దోశల్లాగా గట్టిగా స్ప్రెడ్ చేయకూడదు. జస్ట్ అట్లా పై పైన స్ప్రెడ్ చేసుకుని మనకి షేప్ వచ్చేటట్టు స్ప్రెడ్ చేసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని అటు ఇటు కాల్చుకుంటూ ఉంటే ఎంతో టేస్టీ అయిన స్వీట్ దోశ అయితే రెడీ అయిపోతుందండి. ఈ దోశలు మన బొబ్బట్ల కన్నా చాలా టేస్ట్గా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. పిల్లలు పెద్దవాళ్ళు అందరు ఇష్టంగా తింటారు. అది కూడా మనం బెల్లంతో చేసుకున్నాం కాబట్టి చాలా హెల్దీ రెసిపీ అన్నమాట ఈ దోశ అనేది. మీకు ఇక్కడ మరొక దోశ వేసి చూపిస్తున్నాను. కొంచెం దోశ ప్యాన్ మీద అట్లా స్ప్రెడ్ చేసుకుని కాస్త నెయ్యి వేసుకుని అటు ఇటు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకుంటే ఎంతో టేస్టీ అయిన స్వీట్ దోశ, బెల్లం దోశ అయితే రెడీ అయిపోతుంది. ఈ హెల్దీ దోశని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.